నమస్తే, welcome to N T V business. మీరు Credit Card ఉపయోగిస్తున్నారా? అయితే ఈ వార్త మీకు ఉపయోగకరంగా ఉంటుంది. వాస్తవానికి తరచుగా ప్రజలు Credit Card లేదా డెబిట్ కార్డ్ ద్వారా అనేక రకాల చెల్లింపులు చేస్తారు. మీరు కూడా రాబోయే రోజుల్లో విదేశాలకు వెళ్ళడానికి సిద్ధమవుతున్నట్లయితే లేదా అంతర్జాతీయ చెల్లింపులు చేయబోతున్నట్లయితే ఏ డెబిట్ లేదా క్రెడిట్ కార్డును ఎక్కువ పన్ను విధించబడుతుందో తెలుసుకోవడం చాలా ముఖ్యం. అలాగే విదేశాలకు వెళ్ళేటప్పుడు ఏ కార్డును ఉపయోగిస్తే ప్రయోజకరంగా ఉంటుందో తెలుసుకుందాం. ప్రభుత్వం ఇటీవలే విదేశీ ప్రయాణాల సమయంలో క్రెడిట్, డెబిట్పై పన్ను నిబంధనలను మార్చింది. దీని ప్రకారం మీరు అంతర్జాతీయ క్రెడిట్ కార్డ్ని కలిగి ఉంటే ఆ కార్డ్తో మీరు విదేశాల్లో ఖర్చు చెల్లిస్తే దానిపై టీసీఎస్ ఛార్జ్ చేయబడదు. Credit Card ద్వారా విదేశాలకు ఏడు లక్షల కంటే ఎక్కువ చెల్లించే ఎవరైనా ఇరవై శాతం టీసీఎస్ చెల్లించాలి. అసలు ఏ కార్డ్ మంచిది? విదేశాలకు వెళ్లేందుకు క్రెడిట్ కార్డులు మంచి ఎంపిక. డెబిట్ కార్డ్ని ఉపయోగించడం ప్రధాన ప్రయోజనం. అదే డెబిట్ కార్డ్తో మీరు మీ ఖాతాలో ఉన్న మొత్తాన్ని మాత్రమే ఖర్చు చేయవచ్చు. విదేశాలకు వెళ్ళడానికి కొన్ని ఉత్తమ క్రెడిట్ కార్డులు ఉన్నాయి. అవి Visa, Mastercard, R B L World Safari credit card. ఏటీఎంల నుండి నగదు విత్డ్రా చేసుకోవడానికి లేదా ఎలాంటి రుసుము లేకుండా విదేశాల్లో కొనుగోలు చేయడానికి బార్క్లే కార్డ్ మంచి ఎంపిక.